చాలా మతాలు దేవుణ్ణి తండ్రి అని పిలవడానికి ఒప్పుకో. అసలు నువ్వెవరో దేవుణ్ణి తండ్రి అని పిలవడానికి? నీకెవరిచ్చారు ఆ హక్కు? ఎవరిచ్చారు ఆ ధైర్యం? దేవుడు దేవుడే, సకల లోకములను సృష్టించిన సృష్టికర్త ఆయన అంత గొప్పవాడు, ఆయన ఎప్పుడూ మనకు తండ్రి కాడు అని కొన్ని మతాలు బోధించాయి. చాలామంది అదే సత్యమని నమ్మి దేవుణ్ణి డిస్టెన్స్లోనే పెట్టేశారు, దూరంగా పెట్టేశారు. కానీ బైబిల్ అలాంటిది కాదు. బైబిల్ గ్రంథం సెలవిచ్చిన మాట ఏంటో తెలుసా? దేవుడు సర్వోన్నతుడే కాదంటలేదు, ఆయన మహోన్నతుడే కాదంటం లేదు, ఆయన ఎవ్వరూ సమీపింపరాని తేజస్సులో నివసించు అమరత్వం కలిగిన వాడే కాదంటలేదు. అయినప్పటికీ కూడా దేవుడు తన మహిమను మనకు ఎలా బహిర్గతం చేశారంటే, ప్రత్యక్షపరిచారంటే, you can call me as your father, నీ తండ్రిగా నన్ను భావించు, తండ్రిగా నన్ను పిలువని దేవుడు ఒక తండ్రి కొడుకుల మధ్య ఉన్న సంబంధాన్ని దేవుడు మనకిచ్చారు. ఈరోజు నువ్వు ఎవరు అయినా సరే నీ పాప జీవితాన్ని విడిచిపెట్టి రక్షణ పొంది మారుమనసు పొందిన తర్వాత దేవుణ్ణి కేవలం దేవునిగా మాత్రమే కాకుండా ఆయనను నీ తండ్రిగా చూసే ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.